ఏదైనా మనం కోల్పోతే ఆ కోల్పోయిన వస్తువు తిరిగి దొరకాలంటే, తిరిగి మనకి మనం ఏదైతే కోల్పోయామో అది తిరిగి మనం పొందాలంటే సుందరకాండ అధ్యయనం చేయాలట, లేదా సుందరకాండను వినాలి. నష్టద్రవ్య ప్రాప్తి. నష్టద్రవ్య ప్రాప్తి అంటే ఏదైనా వస్తువు పోతే పోవడం కాదు, మనకి సుఖం ఆనందం పోయిందనుకోండి అది కూడా వస్తుందట. మనం కోల్పోయిన వస్తువు ఏదైతే అది తిరిగి వస్తుందట ఈ సుందరకాండ ద్వారా. నష్టద్రవ్య ప్రాప్తి ఆనందప్రదము, ఆనందం పొందడం అనేది. ఇంకా ఇక్కడ ప్రధానంగా చెప్పబడిన విషయం ఏంటంటే ఈ హనుమ ఆంజనేయ స్వామి వైభవం అంతా కూడా సుందరకాండలో మనకు కనబడుతుంది. ఏ ఆధారం లేకుండా, ఎక్కడా కూడా విశ్రాంతి తీసుకోకుండా, నీళ్లు కూడా తాగకుండా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఒక వ్రతంగా, ఒక దీక్షగా ఆ హనుమత్ స్వామి లంకని చేరేట. ఎట్లా సముద్ర లంఘనం ఎట్లా చేయగలిగాడు హనుమత్ స్వామి అంటే, దీనికి వ్యాఖ్యానంలో చెప్పిన మాట ఏంటంటే, స్త్రీ సంభోగం తెలియకుండా నిశ్చలమైనటువంటి బ్రహ్మచర్యం చేసి కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష కలిగి ఇతరుల యొక్క సుఖం కోసం పాపి పాకులాడినటువంటి వ్యక్తి మహనీయుడిగా పిలువబడతాడు. అంటే తాను బ్రహ్మచారి అయినప్పటికీ కూడా సీతారాములు విడిగా ఉన్నారు, వీళ్ళిద్దరినీ కలపాలి, వీళ్ళ దాంపత్యాన్ని నిలబెట్టాలని చెప్పి ఉత్సాహంతో, పరాక్రమంతో, గురువు అనుగ్రహంతో కార్యసాధన చేశాడు కనుక ఈ సుందరకాండను ఎవరైతే అధ్యయనం చేస్తారో వారు లోకంలో అందరికీ మేలు చేసేవారు అవుతారు, ఐకమత్యాన్ని కలిగించేవాళ్ళు అవుతారు, విడిపోయిన వాళ్ళని కలిపేవాళ్ళు అవుతారట. సుందరకాండ యొక్క మహిమ ఇది. కనుక స్త్రీ సంభోగమే ఎరగకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్నటువంటి హనుమత్స్వామి ఇతరుల యొక్క దాంపత్యాన్ని, వారికి సుఖాన్ని, దాంపత్య యోగ్యాన్ని కలిగించడానికి ఉత్సాహంతో శ్రమించినటువంటి ఈ సుందరకాండలో అనేకమైనటువంటి అందాలు ఉన్నాయి అనే విషయం చెప్తున్నారు. ఇది రామాయణంలో ఉండేటువంటి ఒక విశిష్టమైనటువంటి గ్రంథం. భాగవతంలో దశమస్కంధం ఎట్లా ఉందో, భారతంలో విరాట పర్వం ఎట్లాంటిదో, శ్రీమద్ శ్రీమద్ రామాయణంలో మనకి సుందరకాండ అటువంటిది. రామచంద్రమూర్తి యొక్క సౌందర్య ఉపాసన, సౌందర్య వివరణ, సౌందర్య ఆరాధన సుందరకాండలో మనకు కనబడుతుంది. హనుమత్ స్వామి సముద్రాన్ని లంఘించడం ప్రారంభిస్తున్నారు. ఈరోజు ఒక ఒకటి కొట్టే వరకు చెప్తానండి, ఎందుకంటే నా సమయం అర్ధగంట మీరు తీసుకున్నారు కనుక వేరే కార్యక్రమాలకి నా బాకీ నేను ఉంచుకోను. ఎప్పుడు ఎప్పుడు బాకీ తీర్చుకున్నాడే, కొంచెం ఎక్కువే తీసుకుంటా కానీ తక్కువ మాత్రం చేయము, ఎందుకంటే కథ అవ్వదు మనకి. రేపు లాస్ట్ కదా, అందులో రేపు మళ్ళీ కళ్యాణంతో సమయం పోతుంది కనుక హనుమత్ స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారు. ఇక్కడే మొదటి రోజు ఒక మాట చెప్పా, శ్రీమద్ రామాయణం అంటే గాయత్రీ మంత్ర ప్రతిపాదికమైనటువంటి గ్రంథం. అంటే గాయత్రీ మంత్రంలో ఎట్లా ఇరవై నాలుగు లక్ష అక్షరాలు ఉన్నాయో అట్లాగే ఈ సుందరకాండలో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచించారు. గాయత్రీ మంత్రంలో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని ఉంది. అది బాలకాండలో త తపస్వాధ్యాయ నిరతం అనే చోట మొదటి అక్షరాన్ని తకారాన్ని వాడారు. మళ్ళీ ఎక్కడా కూడా తకారంతో ప్రారంభం కాల. మళ్ళీ సుందరకాండలో తతో రావణ నీతాయ సీతాయ సత్కర్షణ అని ఇక్కడ కూడా గాయత్రీ మంత్ర ప్రతిపాదకమైనటువంటి మొదటి అక్షరాన్ని ఇందులో వాడడం జరిగింది. ఈ సుందరకాండలో ఉండే విశేషం ఏంటంటే గాయత్రీ మంత్రానికి విపులమైనటువంటి పరోక్షమైనటువంటి జ్ఞానము, ఆ తర్వాత లలితా సహస్రనామంలో ఉండే కొన్ని నామాలు, ఆ తర్వాత అమ్మవారికి సంబంధించిన కొన్ని స్తోత్రాలు స్తోత్రాల్లో ఉండే కొన్ని పదాలు ఇందులో కనబడతాయి. అంటే అక్కడ మండోదరిని వర్ణించేటప్పుడు కానీ, ఈ లంకిణిని వర్ణించేటప్పుడు కానీ, సింహికని వర్ణించేటప్పుడు కానీ ఈ లలితా సహస్రనామంలో ఉండే పదాలు, కొన్ని నామాలు మనకి పరోక్షంగా కనబడతాయి. కనుక ఇది ఉపాసనా గ్రంథము. సుందరకాండ చాలా మహిమ గలది. ఇందులో మంత్ర బీజాక్షరాలు కొన్ని ఉన్నాయి. అందుకనే కొన్ని నియమాలతో చదవాలి. ఎట్లా పడితే అట్లా సుందరకాండని పారాయణ చేయకూడదు. కొన్ని నియమాలు ఉన్నాయి. గురువు గురు గురుముఖంగా ఉపదేశం పొందితేనే సుందరకాండ యొక్క పారాయణ చేయాలి. లేకపోతే వచనంలో చదువుకోవచ్చు, కథ రూపంలో చదువుకోవచ్చు, లేదా వినవచ్చు. కానీ సుందరకాండ పారాయణ చేయాలంటే గురుముఖత మహామంత్రం యొక్క ఉపాసన ఉండాలి, గురువు ఉపదేశం ఉండాలి. గురువు ఒకసారి కూర్చొని అందులో ఉండే కొన్ని శ్లోకాలన్నా మనకు ఉపదేశిస్తే తప్పించి నేరుగా సుందరకాండ పారాయణ చేయకూడదు. అట్లా చేస్తే విపరీత ఫలితాలు వస్తాయి. కనుక ఇది వినడం మంచిది, లేదా వచన రూపంలో చదువుకోవచ్చు, పద్యాలు చదువుకోవచ్చు. కానీ వాల్మీకి రచించిన సుందరకాండ యథార్థంగా చదువుకోవాలంటే మాత్రం గురు ఉపదేశం ఉండాలి, లేదా ఇతర మంత్రాలు, ఇతర యొక్క ఇతర సాధనాలు ఉండాలి. ఏదో దేవతార్చన చేసే శక్తో, లేదా గురుమంత్రమో, సంధ్యావందనం నిత్యం చేసేవాడో అటువంటి వారు చదువుకోవచ్చు. కానీ మామూలుగా ఎవరు పడితే వాళ్ళు శ్లోకాలని చదవకూడదు. వ్యస్తంగా చదువుకోవచ్చు, అక్కడక్కడ శ్లోకాలు చదవచ్చు. ఎందుకంటే సిద్ధి సర్గలు ఉన్నాయి కదా కొన్ని, నమోస్తు రామాయ లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయ ఇలాంటి శ్లోకాలు కానీ, జయచ్చతి బలో రామో లక్ష్మణస్య మహాబలః కొన్ని శ్లోకాలు ఉన్నాయి. అటువంటి శ్లోకాలను విడిగా చదువుకోవచ్చు. కానీ నేరుగా సుందరకాండ పారాయణ మాత్రం గురుముఖత ఉపదేశం ఉంటేనే చేయాలి. హనుమత్స్వామి సముద్రాన్ని లంఘించేటువంటి కథని సుందరకాండలో మొట్టమొదట శ్లోకంలో ప్రారంభిస్తున్నారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పదమన్వేష్టం చారణాచరితే పథి. హనుమత్స్వామి రావణ అపహృత అయినటువంటి సీతాదేవిని అన్వేషించడానికి, జగన్మాత యొక్క సీతాదేవి యొక్క ఎక్కడ ఉన్నదో జాడ తెలుసుకోవడానికి స్నిగ్ధమైనటువంటి ఆ దేవతలు గంధర్వులు సంచరించే ఆకాశ మార్గంలో శూన్యమైనటువంటి ఆకాశ మార్గం అంటే ఆకాశానికి గుర్తులేం చెప్తారు? ఆకాశం గగనం శూన్యం. ఏదైనా చెట్టు పట్టు కొమ్మ కట్టుకోవడానికి కానీ పర్వతం మీద ఆగడానికి కానీ ఆధారం లేకుండా నిరాధారమైన ప్రదేశం. అటువంటి నిశ్చలమైన నిరాధారమైనటువంటి ప్రదేశంలో సిద్ధులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు తిరిగేటువంటి ఆ శూన్య ప్రదేశమైన ఆకాశ మార్గంలో, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రంలో వ్యోమ మార్గంలో హనుమత్ స్వామి లంకా నగరానికి చేరాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు ఎందుకు బయలుదేరాడు, ఎక్కడికి బయలుదేరాడు, ఏ ప్రాంతంలో వెళ్ళాడంటే ఈ శ్లోకంలో చెప్తున్నారు. రావణనీతాయా సీతాయా దర్శన. రావణుడి చేత దొంగతనంగా దొంగచాటుగా అపహరించబడినటువంటి సీతాదేవి యొక్క దారి జాడ తెలుసుకోవడానికి, శత్రుకర్షుడు అంటే శత్రువుల్ని సం సంహరించి శత్రువుల్ని నశింపజేసేటువంటి సర్వసముద్రుడైన హనుమత్స్వామి ఏష పదమన్వేష్టం సిద్ధచారణులు సంచరించేటువంటి ఆకాశ మార్గంలో గగన మార్గంలో స్వామి బయలుదేరారట. ఆ బయలుదేరేటప్పుడు ఏం చేశాట?
గురువు యొక్క స్మరణ చేశాడు. ప్రార్థన చేయంది ఏ పని మొదలు పెట్టకూడదు కదా. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ ఆ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనేమతిం. ఆకాశంలో తాను ప్రయాణం చేయదలిచి సముద్ర లంఘనం చేసి లంకా నగరంలో ప్రవేశించదలుచుకున్న హనుమత్స్వామి ముందు గురువుని తలుచుకుంటున్నాడు. ససూర్యాయ, సూర్యుడు మొదటి గురువు. చిన్నప్పుడు సూర్యుడి దగ్గర చదువుకుంటానని తండ్రి దగ్గర అడిగాట. ఈ కేసరి వెళ్ళి అడిగాట, అయ్యా మా అబ్బాయి మీ దగ్గర చదువుకుంటాట అంటే, నేనేమో ఒక బెల్లు కొట్టి ఒక కుర్చీ పెట్టి టేబుల్ పెట్టి రూములలో చదువు చెప్పేవాడిని కాదు, నేను ఎప్పుడూ తిరుగుతూ ఉంటా, రాత్రింబగళ్ళు తిరుగుతూ ఉంటా, ఇక్కడ అస్తమిస్తే అక్కడ ఉదయిస్తా, అక్కడ ఉదయిస్తే ఇక్కడ అస్తమిస్తా, నా నా దగ్గర ఎవరు చదువుకోలేడంటే ఏమిటి సమస్య ఏంటిట కనుక్కోమన్నాడు ఆంజనేయ స్వామి. ఏం లేదు, నేను ఒక చోట ఉన్నానట, ఎప్పుడు తిరుగుతుంటా అంటే నువ్వు ఎక్కడ తిరిగితే అక్కడ నేను చదువుకుంటా అన్నాడు. నువ్వు ఎక్కడ తిరిగితే నేను అక్కడే వస్తానని పూర్వగిరి అంటే తూర్పు తూర్పు సముద్రం దగ్గర ఉండే పర్వతం మీద ఒక కాలు పెట్టాట, పశ్చిమ సముద్రం దగ్గర ఉండే పశ్చిమాద్రి పశ్చిమాద్రి మీద ఒక కాలు పెట్టాట. ఇంకా నువ్వేం తిరుగుతావో తిరగమన్నట్టు. అంటే సూర్యుడు ఇక్కడి నుంచి తూర్పు నుంచి పడమటకు వెళ్తాడు కదా, అస్తమిస్తాడు కదా, అంటే ఉదయం నుంచి అస్తమించే సమయం వరకు ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెట్టి సూర్యుడు ఎటు తిరుగుతుంటే అటువైపు చూసి గురువుగారి దగ్గర చదువుకున్నట్ట. కనుక సూ ఆంజనేయ స్వామి మొదటి గురువు ఎవరు? సూర్యుడు. కనుక మొట్టమొదట గురువు గారికి నమస్కరించాడు. ససూర్యాయ, ఓ సూర్య భగవాన్ నీకు నమస్కారం. మహేంద్రాయ, ఇంద్రుడు, దేవతల యొక్క రాజు కదా ఇంద్రుడు. అంతేకాకుండా తన తండ్రి అయినటువంటి వాయుదేవుడికి కూడా అధిపతి కదా, అంటే తన తండ్రికి కూడా యజమాని, సూపర్ బాస్ అన్నమాట. అట్లా ససూర్యాయ మహేంద్రాయ పవనాయ అంటే తన తండ్రి.